హాయ్ అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ ఎగ్స్ కర్రీని చూపించబోతున్నానండి. ఇలా ఒకసారి కాలీఫ్లవరు ఎగ్స్ కలిపి కర్రీ చేశారంటే చాలా రుచిగా ఉంటుంది, తింటే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. అంతేకాదు వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా సులువుగా చేసుకోవచ్చు. వీడియోని స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ముందుగా కాలీఫ్లవర్ని మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకసారి నీళ్లు వేసి బాగా కడిగేసుకొని మళ్ళీ ఉప్పు పసుపు వేసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్నవిగా కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నవిగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు కూడా ఒక 5-6 వెల్లుల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ బాగా వేగుతున్నప్పుడు చిన్న చిటికెడు సాల్ట్ వేసుకోండి, తొందరగా ఉడికిపోతుంది. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలను వేసుకోవాలి. ఇవి రెండు పెద్ద టమాటా అనమాట. వాటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. టమాటాని 5 నిమిషాల పాటు వేయించుకొని మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి టమాటా ఎలా ఉడికిందో చూసుకొని, టమాటా ఎక్కడైనా ముక్కలు ఉండిపోతే మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా 5 నిమిషాల పాటు వేయించుకొని టమాటాని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. టమాటా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా పసుపు నీళ్ళల్లో నానబెట్టుకున్న కాలీఫ్లవర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ముందుగా పసుపు ఉప్పు నీళ్ళల్లో కాలీఫ్లవర్ నానబెట్టుకోవడం వల్ల ఎటువంటి పురుగు అనేది ఉండదు. ఇప్పుడు మూత పెట్టి మరో 10 నిమిషాల పాటు కాలీఫ్లవర్ని ఉడికించుకోవాలి. చూడండి, ఒక్క 10 నిమిషాల తర్వాత చూస్తే కాలీఫ్లవర్లో ఉన్న వాటర్ అంతా పోయింది, బాగా ఉడికింది. ఇప్పుడు బాగా కలుపుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. అంతా బాగా ఉప్పు అంతా కూడా కలిసేలా ముక్కలకు పట్టేలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఎగ్స్ వేస్తాం కదా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కారం వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి మరొక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడే ముక్క అన్నది బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, కాలీఫ్లవర్ అంతా బాగా ఉడికిపోయింది. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బాగా ఉడికిపోయింది. నీళ్ళు కూడా అంతా ఇంకిపోయాయి. ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాతే మనం ఎగ్స్ అనేవి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని గుడ్లు కావాల్సితే అన్ని గుడ్లు ఇందులో కొట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 గుడ్లుని కొట్టి వేసుకుంటున్నాను.
మీరు కావాలనుకుంటే ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఎన్ని ఎగ్స్ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఇంట్లో చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే కర్రీ అనమాట. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎగ్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలోకి టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకున్న తర్వాత అసలు ఆపకుండా అలా ఫ్రై చేస్తూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. ఆపారంటే అడుగు పట్టేసి మాడిపోతుంది. ఈ టైంలో ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే సెంటర్ చేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 5 మినిట్స్ పాటు ఆయిల్ మరిగిన తర్వాత ఫ్రై చేసుకోండి, బాగుంటుంది.
ఇలా బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతే అండి, cauliflower eggs curry ready అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.